ఇంత చిన్న వయసులోనే విరాగినైన కారణంగానే లోకం నన్ను బాలమహర్షి అని పిలవడం మొదలుపెట్టింది. బైరాగుల వివరాలు ఇంతకంటే ఎక్కువ తెలుసుకోవాలని కోరడం నియమ విరుద్ధం. క్షమించండి, ఏదో కుతూహలం కొద్దీ అడిగాను. నేను, మా వంశం వారు తమరు చేసిన మహోపకారాన్ని జన్మ జన్మలకి మరచిపోము. తమరి రాక పది నిమిషాలు ఆలస్యమై ఉంటే అంతా చేయి జారిపోయేది. కూతురి చావికి తల్లి ఆత్మహత్య చేసుకుని ఉండేది. భార్య పుత్రికలు లేని నేను మాత్రం ఏం బతుకుతాను? క్షణంలో ఈ కోట శ్మశానం అయ్యేది. కానీ మీరు స్వర్గాన్ని చేశారు. అంతటి మహాత్ములైన మిమ్మల్ని ఈ నగరంలో మా సేవలు అందుకుంటూ ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంటూ చేతులు జోడించాడు రాజు. మంచిది. ఇంతటి ప్రమాద స్థితి వరకు వచ్చి తిరిగి బతికిన వారెవరూ కనిపించరు. మీ చింతామణిది ఒక అపూర్వ జీవితం. ఆమె భవిష్యత్తు కూడా అపూర్వమే అవుతుంది. ఇక నుంచి మీరామెను అపూర్వ చింతామణి అని పిలవండి. తమ ఆజ్ఞ. ఆమెకు ఉత్తమ విద్యలను స్వయంగా సక్రమంగా నేర్పాలనే సంకల్పం నాకు కలిగింది. అది మా పూర్వపుణ్యమే స్వామి. తమరామెకు ప్రాణభిక్ష పెట్టిన దాతలు. చింతామణి ఇంతటి నుంచి మీ బిడ్డే కాని మా బిడ్డ కాదు. ఆమె ప్రాజ్ఞులయ్యే వరకు మీ మందిరంలోనే ఉంచుకుని విద్యావతిని చెయ్యండి. మంచిది అని బాలమహర్షి ఆనందునితో ఆటలాడుతున్న చింతామణిని చూస్తూ, అమ్మాయి అపూర్వ చింతామణి అని పిలిచాడు. ఆమె వచ్చి బాలమహర్షికి నమస్కరించి నిలుచుంది. కీర్తికాముడి వంశానికి వన్నెతేగల కన్య. ఏం, నా దగ్గర విద్యలు నేర్చుకుంటావా అని బాలమహర్షి ఆప్యాయంగా అడిగాడు. తమరు అనుగ్రహిస్తే తప్పకుండా నేర్చుకుంటాను అందామె వినయంగా. భేష్, నాకు శిష్యురాలివి కాదగిన దానివి అని మెచ్చుకున్నాడు. స్వామి, ఈమెకు ఇంకా ఔషధాల అవసరం ఉందా, ఉంటుందా అడిగింది మంజులాదేవి. అక్కరలేదు. ఇక నుంచి మీ బిడ్డ మునుపటి కంటే మంచి ఆరోగ్యము, ఎక్కువ తేజస్సు కలిగి ఉంటుంది అని బాలమహర్షి ఆనందుడు వైపు తిరిగి ఇతనెవరు ఇతనెవరు అని అడిగాడు. ఆనందుడు నా బావమరిది కుమారుడు. ఇదిగో అతనే నా బావమరిది ధర్మపాలుడు. కాంచన నగరానికి రాజు. మేనకోడలి పరిస్థితి తెలిసి కొడుకుని వెంటబెట్టుకుని వచ్చాడు చెప్పాడు కీర్తికాముడు. సంతోషం అన్నాడు బాలమహర్షి. కీర్తికాముడు మంత్రి ధీమంతుడు వైపు చూస్తూ, ఉద్యానవనంలోని భవనాన్ని మహర్షికి నివాసంగా ఏర్పాటు చేయించు. వారి సేవలకు అవసరమైన పరిచారకులను, సామాగ్రిని ఏర్పాటు చేయించు. ఎవరూ లోపల ప్రవేశించకుండా ఉండేలా కాపలాలు కట్టుదిట్టాలు పెట్టించు.